భారతీయులతో టెక్సాస్ నుంచి బయలుదేరిన యూఎస్ మిలిటరీ c పదిహేడు ట్రాన్స్పోర్ట్ ఎయిర్క్రాఫ్ట్ బుధవారం మధ్యాహ్నం పంజాబ్లోని అమృత్సర్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుంది. వీరంతా పంజాబ్ చుట్టుపక్కల రాష్ట్రాలకు చెందిన వారిగా తెలుస్తోంది. న్యూఢిల్లీ అగ్రరాజ్యం అమెరికాలో అక్రమ వలసలపై ట్రంప్ సర్కార్ కఠిన చర్యల్లో భాగంగా భారత్కు చెందిన నూట నాలుగు మందిని స్వదేశానికి పంపింది. భారతీయులతో టెక్సాస్ నుంచి బయలుదేరిన యూఎస్ మిలిటరీ c పదిహేడు ట్రాన్స్పోర్ట్ ఎయిర్క్రాఫ్ట్ బుధవారం మధ్యాహ్నం పంజాబ్లోని అమృత్సర్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుంది. వీరంతా పంజాబ్ చుట్టుపక్కల రాష్ట్రాలకు చెందిన వారిగా తెలుస్తోంది. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్రమ వలసదారులతో ప్రత్యేక విమానం భారత్కు రావడం ఇదే మొదటిసారి. కాగా విమానాశ్రయానికి చేరుకున్న వారిని నిర్బంధంలోకి తీసుకోవాలని ఎలాంటి ఆదేశాలు లేవని, డాక్యుమెంట్ల వెరిఫికేషన్ పూర్తి చేసి ఎయిర్పోర్ట్ నుంచి వారిని బయటకు పంపుతారని విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. రాబోయే రోజుల్లో భారతీయ వలసదారులతో మరిన్ని విమానాలు అమెరికా నుంచి రావచ్చని చెబుతున్నారు. అయితే ఇందుకు సంబంధించిన నిర్దిష్ట వివరాలు చెప్పేందుకు అమెరికా రాయబార కార్యాలయ ప్రతినిధి నిరాకరించారు. దేశ సరిహద్దులను పటిష్టం చేయడం, ఇమిగ్రేషన్ చట్టాలను కట్టుదిట్టం చేయడం, అక్రమ వలసదారులను వెనక్కి పంపించడంపై అమెరికా గట్టి చర్యలు తీసుకుంటోందని చెప్పారు. ట్రంప్ పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అక్రమ వలసదారులను గుర్తించి సైనిక విమానాల్లో వెనక్కి పంపుతోంది. ఇప్పటికే గటేమాలా, పెరు, హోండూరస్ తదితర దేశాలకు పలువురిని తరలించింది. భారత్ సైతం అక్రమ వలసలకు తాము కూడా వ్యతిరేకమని చెబుతోంది. వీసా గడువు ముగిసినా సరైన డాక్యుమెంట్లు లేకుండా చట్టవిరుద్ధంగా భారతీయులు ఎక్కడున్నా వెనక్కి తీసుకువచ్చేందుకు వెసులుబాటు కల్పిస్తామని విదేశాంగ శాఖ ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ ఇటీవల తెలిపారు. అయితే అమెరికాలో చట్టవిరుద్ధంగా ఉంటున్న భారతీయుల సంఖ్యపై ఇప్పుడే చెప్పడం సరికాదన్నారు.
వివిధ దేశాల నుంచి వచ్చి అమెరికాలో దశాబ్దాలుగా పాగా వేసిన అక్రమ వలసలను వారి స్వదేశాలకు పంపేస్తున్నారు అధ్యక్షుడు ట్రంప్. ఇప్పటికే ప్రారంభమైన వలసల తరలింపు చురుగ్గా కొనసాగుతోంది. ఇవాళ భారతీయ వలసలతో కూడిన సి పదిహేడు మిలిటరీ విమానం ఒకటి అమృత్సర్కు వచ్చింది. ఈ నేపథ్యంలో అగ్రరాజ్యం ఇలా సైనిక విమానాల్లో వలసల్ని ఎందుకు తరలిస్తోంది, వీటితో పాటు కమర్షియల్ విమానాల్ని కూడా ఎందుకు వాడుతోందన్న చర్చ అంతర్జాతీయంగా జరుగుతోంది.
అయితే దీని వెనుక ఆసక్తికరమైన కారణాలు ఉన్నట్లు తెలుస్తోంది. అమెరికాలో అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్రమ వలసలపై ఉక్కుపాదం మోపాలని భావించిన ట్రంప్ వివిధ దేశాల నుంచి వచ్చి తమ దేశంలో పాగా వేసిన వారిని బహిష్కరిస్తున్నారు. అయితే ఈ బహిష్కరణలు అవమానవీయంగా ఉంటే ఆ తర్వాత ఆయా దేశాలన్నీ తమకు శత్రువులుగా మారడం ఖాయం. అందుకే ట్రంప్ ఇలా సైనిక విమానాల్లో ఎక్కించి మరీ వీరిని స్వదేశాలకు పంపుతున్నట్లు తెలుస్తోంది. తద్వారా తాము యుద్ధాలకు వాడే విమానాల్లో గౌరవప్రదంగానే మీ వారిని మీ దేశానికి పంపినట్లు సందేశం ఇస్తున్నారట. అలాగే కమర్షియల్ విమానాల్లో సైతం పలు దేశాల వలసల్ని వారి దేశాలకు తరలిస్తున్నారు. ఇందుకోసం ఒక్కో వలసదారుపై నాలుగు లక్షల వరకు ట్రంప్ సర్కార్ ఖర్చు పెడుతోందట. దీన్ని బట్టి చూస్తే ఎంత ఖర్చైనా ఫర్వాలేదు, వలసలు మాత్రం ఇక్కడి నుంచి వెళ్లిపోవాల్సిందే అన్న ధోరణి ట్రంప్లో కనిపిస్తోంది. అంతేకాదు, ఆయా దేశాలకు సైతం ఇంత భారీగా ఖర్చు పెట్టి మీ వారిని మీ దేశాలకు పంపామన్న సందేశం ఇచ్చేందుకే ట్రంప్ ఇలా సైనిక, వాణిజ్య విమానాల్లో వలసల్ని పంపుతున్నట్లు తెలుస్తోంది. డొనాల్డ్ ట్రంప్ అమెరికాలో నివసించే అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఆ దేశాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తోన్నారు. కరడుగట్టిన నేరస్తులతో సమానంగా భావిస్తోన్నారు. ఈ విషయంలో భారత్ కూడా మినహాయింపు కాదు. అన్ని దేశాలకు చెందిన అక్రమ వలసదారుల భరతం పడుతున్నారు. అక్రమంగా నివసించే భారతీయులను వెనక్కి పంపించే కార్యక్రమానికి అమెరికా తెర తీసింది కూడా. వారిని ఆ దేశ ప్రభుత్వమే వెనక్కి పంపిస్తోంది. విదేశాంగం, రక్షణ మంత్రిత్వ సంయుక్తంగా ఈ ఏరివేతను చేపట్టాయి. తొలి దశలో రెండు వందల ఐదు మంది భారతీయులను మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్ ఎక్కించింది. మంగళవారమే సి మైనస్ పదిహేడు ఫ్లైట్ టెక్సాస్లోని శాన్ అంటానియో విమానాశ్రయం నుంచి బయలుదేరింది. కొద్దిసేపటి కిందటే భారత్కు చేరుకుంది. పంజాబ్ అమృత్సర్లోని శ్రీగురు గోవింద్ జీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. ఈ ఉదయమే ఈ విమానం వస్తుందని భావించినప్పటికీ అది వాస్తవ రూపాన్ని దాల్చలేదు. ఈ రెండు వందల ఐదు మంది కోసం అమృత్సర్ విమానాశ్రయంలో ప్రత్యేకంగా ఇమ్మిగ్రెంట్స్ కౌంటర్లను ఏర్పాటు చేశారు. Punjab police director general Gaurav Yadav ఈ ప్రక్రియను పర్యవేక్షిస్తోన్నారు. డిపోర్ట్ అయిన వెంటనే పాస్పోర్టులు, ఇతర డాక్యుమెంట్లను తనిఖీ చేశారు. వారి స్వస్థలాలకు తరలి వెళ్లడానికి అనుమతి ఇస్తామని చెప్పారు. అమెరికాలో నేరాలకు పాల్పడి ఉండొచ్చనే కారణంతోనే ప్రత్యేకంగా తనిఖీలను నిర్వహించినట్లు గౌరవ్ యాదవ్ తెలిపారు. వీరిలో నూట నాలుగు మంది అమృత్సర్ సమీప ప్రాంతాలకు చెందిన వాళ్లే. కపుర్తలావాసులు అధికంగా ఉన్నారిందులో. ముప్పై మూడు మంది హర్యానా, గుజరాతీయులు. అమృత్సర్ టౌన్ ఐదు, జలంధర్, పటియాలా మినస్ నాలుగు, హోషియార్పూర్ రెండు, లూధియానా రెండు, ఎస్బీఎస్ నగర్, గుర్దాస్పూర్, తన్ తరణ్, సంగ్రూర్, మొహాలీ, ఫతేపూర్ సాహిబ్కు చెందిన వాళ్లు ఒక్కొక్కరు ఉన్నారు.
ఈ రెండు వందల ఐదు మందిని స్వదేశానికి పంపించడం పట్ల భారత్లోని అమెరికా రాయబార కార్యాలయం స్పందించింది. అక్రమ వలసదారులను అరికట్టే క్రమంలో దేశ సరిహద్దులను మరింత కట్టుదిట్టం చేసుకుంటోన్నామని తెలిపింది. ఇమ్మిగ్రేషన్స్ చట్టాలను మరింత కఠినతరం చేస్తోన్నామని పేర్కొంది. అక్రమంగా తమ దేశంలో నివసించే వారి పట్ల ఉపేక్షించదలచుకోవట్లేదని తమ ప్రభుత్వం భావిస్తోందని వివరించింది. ఎలాంటి డాక్యుమెంట్లు లేకుండా నివసిస్తోన్న వారిని వెనక్కి పంపించే ప్రక్రియ మరింత వేగవంతమవుతుందని, ఈ చర్య అక్రమ వలసదారులకు ఓ స్పష్టమైన సందేశాన్ని పంపించాయని అమెరికా రాయబార కార్యాలయం ప్రతినిధి స్పష్టం చేశారు.